హలో అండి, welcome back to my channel. ముందుగా మనం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మా అమ్మ ఇంటికి వెళ్తున్నాను. ఇవాళ మా అమ్మ వేసవకాలం వ్యాపారం ఏంటో చూపిస్తాను రండి మా ఇంటికాడ. అలాగే అమ్మాళ్ళ ఇల్లు, అమ్మ ఏం చేస్తే వేసవకాలంలో ఇంటికాడ బయటకే పనికి వెళ్తుంది, అలాగే ఇంటికాడ కూడా ఏం చేస్తుందని మీకు చూపిస్తాను. సాయంత్రం ముందు కొంచెం సాయం చేయడానికి వెళ్తున్నాను. మా ఇంటికాడ కూడా చూపిస్తాను రండి ఒకసారి. ఇదిగోండి, ఇది ఇది మా అమ్మమ్మ. ఇదే ఇదైతే కనుక మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఇదంతాను. మా అమ్మమ్మ చనిపోయి చూడండి ఎలా అయిపోయింది మొత్తం. ఇదిగోండి మా అమ్మ ఇంటికాడ ఈ మామిడికాయలు చూసారా, చెట్టు అంతా పాడైపోయింది. అక్కాలు ఇల్లు కట్టుకున్నప్పుడు టైంలో నీళ్ళు ఎక్కువ వాటర్ ఇక్కడ రావడం వల్ల అనుకుంటా ఏకొచ్చేసింది. కాయలు చూడండి ఎలా పడిపోతుంది. కానీ ఈ కాయలు మాత్రం చాలా స్వీట్గా ఉంటాయి, చిన్నగా ఉంటాయి కానీ చాలా స్వీట్గా ఉంటాయి. కాయలు ఎలా చూపించరు తల్లి, చూసారా ఎంత చిన్న కాయలుగా పడిపోతాయి. లేదా ఇట్లా చాలు. కాయ చూసారా ఇది ఎలాగైపోయిందో. మీకు ఏదైనా ట్రిక్ ఉంటే తెలిస్తే కనుక ఇలా అవ్వకుండా ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి. ఫస్ట్లో చాలా బాగా కాయలు కాసేవి, అలాంటిది ఎలాగైపోయిందో చూడండి. ఇంతంత కాయలుగా ఉండగానే రాలిపోతున్నాయి. ఈ కాయలు చూసారు ఎలాగున్నాయో, రాలిపోయినాయి. కానీ చాలా తీయగా ఉంటాయి కాయలు మాత్రం.
అవునా మరి అక్కడేమనుకు
మా అమ్మాయిలు చూపిస్తాను రండి. ఇదిగోండి చూసారా ఇల్లు ఎలా ఉందో. ఇది ఇంచుమించు సుమారు అమ్మ ఎన్నేళ్ళు అవుద్దాం ఇల్లు కట్టమా? ఎన్నేళ్ళు అవుద్ది?
ముప్పై ముప్పై సంవత్సరాలు.
ముప్పై ఏళ్ళు అవుతుందండి. మేము చిన్నప్పుడు, నాకు ఐదేళ్ళు ఉన్నప్పుడు కట్టింది. తాటేకి ఇల్లు ఈ అప్పుడు ఈ మట్టి గోడలు అండి, సిమెంట్ గోడలు కూడా కాదు. సంవత్సరం సంవత్సరం రంగులు వేసి కొత్తగా కడుతుంది మా అమ్మ అయితే కనుక. మా అమ్మ వేసవకాలం వ్యాపారం ఏంటో చూపిస్తుంది. నన్ను రమ్మంది, నేను వచ్చేసరికి చేసేసుకున్నారు చూడండి వీళ్ళు. అంటే మధ్యాహ్నం చేసేసారంట. ఐసులు చూడండి, ఇదా మళ్ళా ద్రాక్ష, ఇదేమో లెమను, ఈ ఆరెంజ్, ఇవేమో డీ ఫ్రిడ్జ్లో పెట్టి గడ్డలు కట్టాక వేసవకాలం ఇక్కడ పిల్లలు కబడ్డీ ఆటలు, క్రికెట్ ఆటలు చక్కగా ఆడుకుంటారు పిల్లలందరూ, వాళ్ళు కొనుక్కుంటారు. అలాగే ఇవేం బాదాలు, బాదం వచ్చి పది రూపాయలు అంటే అండి, ఏం ఐదు ఐదు రూపాయలు గడ్డలు కట్టాక అమ్ముతుంది. మీకు ఎవరికైనా కావాలా? మా అమ్మ బయట పనులే కాదు ఇంట్లో కూడా ఇంత కష్టపడుతుంది.
డబ్బాలు వేసేస్తాను.
నన్ను రమ్మంది, కానీ నేను వచ్చేసరికి చేసేసుకున్నారు. మా అమ్మ వంటకి చూడండి ఎలా ఉంది. గాలి రాదు, ఏమీ రాదు, తలుపు తీసేకుండా ఉండదు అసలు. ఎప్పుడుదో కాదా అంతా పాడైపోయింది పాపం. అలాగే చేసుకుంటుంది, ఈ ఇంట్లోనే వంట చేసుకుంటుంది. అలాగే అసలు గాలి రాదండి, వంట చేయాలని చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. కాసేపు ఉండడానికి నాకే బాబాయ్ అనిపిస్తుంది. మా అమ్మ ఎలాగ ఉంటుంది అనిపించేస్తుంది.
ఏ కుక్కర్ ఊడిపోయిందా?
బీరువా చూసారా, ఇది ఎంతమందికి ఈ బీరువా మీకు గుర్తుందో చూడండి. ఇది ఎప్పుడుదో సుమారుగా ముప్పై ఏళ్ళు, మా అమ్మ పెళ్ళైనప్పుడు మా మా అమ్మమ్మ వాళ్ళు పెట్టారంటండి ఇది. అప్పటి నుంచి ఇలాగే వాడుకుంటుంది. మా తాతయ్య మా అమ్మమ్మ ఇప్పుడు లేరు కదా, వాళ్ళు గుర్తుగా ఇది అలాగే ఉంచేసుకుంది. ఇందులో సామాను ఇంకా సర్దుకోలేదు, మా ఏదో చిన్నగా అలా పెట్టుకుంది మా అమ్మ. చూసారా ఇప్పుడు ఈ బీరువాలు ఎంతమంది వాడుతున్నారో చెప్పండి. మా నాన్నండి, మా నాన్న మా అమ్మ. నాకు సంవత్సరం వయసులోనే మా నాన్న చనిపోయాడు. అప్పుడు అది తర్వాత ఏంటంటే విడి విడివిడిగా ఫోటోల్ని అలా చేయించాడు మా అన్నయ్య అయితే కనుక, మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి. ఇది మా అమ్మ చిన్నప్పుడండి, పూలు జడేసుకుని దిగాలని ఆశపడితే చిన్నపిల్లప్పుడు తీయించారండి మా అమ్మమ్మని మా తాతయ్య. అలాగా బాగుందా మా అమ్మ అప్పట్లో చూడండి ఎంత బాగుందో, పాతకాలం హీరోయిన్ లాగా ఉంది కదా, చాలా బాగుంది కదా. మా నాన్న ఎలాగున్నాడండి, నా నాకు సంవత్సరం అప్పుడే చనిపోయాడు. నాన్న ఎలా ఉంటాడో నాకు తెలియదు ఆ వయసులో. అప్పటి నుంచి ముగ్గురు ఆడపిల్లలండి మేమండి. మా ముగ్గురు ఆడపిల్లలకి కష్టపడి పొలం పని, ఉడుపులు, కోతలు, ఇళ్ళ పనులు, అన్ని పనులకి వెళ్ళేదండి. ప్రతి పనికి వెళ్ళి ఇంట్లోని పని చేసి మాకు ముగ్గురు పెళ్ళిళ్ళు చేసింది. ఈ ఇంట్లోనే ఉండి ఇప్పటికీ కష్టపడుతుంది, ఇప్పటికే మాకు తెచ్చి పెడుతుంది ఏది లేదన్నా సరే మా అమ్మ. ఇది ఇంకో గది అండి. ముందు ఆ గది చూపించాను కదా, అందులో ఫస్ట్ మా పిన్ని వాళ్ళు అద్దుకునేవారు. తర్వాతలా మా అక్కాళ్ళు ఇల్లు కట్టుకున్నంత సేపు కూడా మా అక్కాళ్ళు ఉన్నారు. ఇంకా మా అక్కలు ఇల్లు కట్టుకున్నాక మా అక్కలు వెళ్ళిపోయారు. ఇప్పుడైతే కనుక ఇంకా మా అమ్మాయి ఉంటుంది అక్క అందులో ఇందులోని కూడాను. ఎందుకంటే ఇంకెవరు పోలేదు, తాటేగిల్లు కదా. ఇప్పుడు తాటేగిల్లో ఎవరు ఉంటారు చెప్పండి, అద్దెకి ఎవరు వస్తున్నారు? అందరూ డాబాలు కట్టేసుకుంటున్నారు. ఈ ఇదిలో అందరికీ డాబాలండి. మా అమ్మది ఒక్కటే తాటేకి ఇల్లు ఎప్పుడుదో కదా. ఇక మా అక్క అండి, మా అక్క చనిపోయింది. పెళ్ళైన రెండు సంవత్సరాలుగా మా అక్క చనిపోయింది. మేము ముగ్గురు ఆడపిల్లలం కదా. మా అక్క అయితే చని నా పెళ్ళి అవ్వకముందే చనిపోయింది. మా అక్కకి మా అక్కకైతే ఈ అక్కకైతే ఒక పాప, ఆ పాపను కూడా మా అమ్మాయి పోషిస్తుంది, చూసుకుంటుంది. వాళ్ళ నాన్న పంపించమన్నా పంపించను అనేసింది. ఎందుకంటే నా కూతురు జ్ఞాపకంగా ఉంటుంది, నాకు నా మనవరాలు నా కూతురు అనుకుని పెంచుకుంటాను పెంచుకుంటుంది మా అమ్మ. అంత ఓపిక మా అమ్మకైతే కనుక. ఫస్ట్లోని మా చిన్నప్పుడు మేము అది ఆ గదిలో పడు ఆ గదిలో అయితే పడుకొని కొట్టుకున్నా తిట్టుకున్న ఆ గది. ఈ గదిలో అయితే వంట చేసుకునేది, వంటగది కింద వాడుకునేవాళ్ళం. ఇప్పుడు అలాగే ఎవరు ఉండలేదు కాబట్టి ఇక్కడ ఇన్వర్టర్ అది పెట్టుకున్నది. కరెంట్ లేనప్పుడు ఇబ్బంది కదా, అందుకని ఇన్వర్టర్ అది పెట్టుకుంది. అలాగే ఇందులో అయితే కానీ ఇన్వర్టర్ పెట్టుకుని వాటర్ క్యాన్లు అవి పెట్టుకుంది. అమ్మకి బాబా గారు అంటే చాలా ఇష్టం, బాగా నమ్ముతుంది. నాకు కూడా అదే అలవాటు వచ్చేసింది. నేను కూడా బాబా గారిని బాగా నమ్ముతాను. వాళ్ళు నమ్ముకున్నాకే నాకు బాగుంది అనిపిస్తుంది ఎప్పుడైనా సరే. నేను మెయిన్ అండి యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కూడా కారణం కూడా ఏంటంటే మా అమ్మాయి అండి. చెప్తున్నాను కదా, మా అమ్మ అప్పుడప్పుడు ఎప్పుడైనా పెట్టుకుంటుంది, డైలీ పెట్టదు. ఎందుకంటే దానికి కుదరదు, పొద్దున్న పనులకి వెళ్ళిపోయే వాళ్ళకి వాళ్ళకి ఎలా కుదురుతుంది చెప్పండి. మా నాన్న వయసులో ఉన్నప్పుడు ఇలా ఉండేవాడండి. పాతకాలం చూడండి, మా అమ్మ చిన్నప్పుడు ఫోటో చూపించిన, అందులో పాతకాలం హీరోయిన్ మా అమ్మ అయితే పాతకాలం హీరోలో మా నాన్న అలాగే ఉన్నాడు చూడండి, బాగున్నాడు కదా. నేను ఫోటో చూడడం తప్ప నాకు రియల్గా మా నాన్న నేను చూడలేదండి. ఈ బీరువా ఎప్పుడుదో అండి, ఇది కూడా ఇది కూడా పాతకాలం బీరువాలు. అప్పటికి ఇలాగే ఉంచుకుంది మా అమ్మ, ఏది పడేయకుండా. మైలు పెట్టి అంటారు కదా, అప్పుడు బట్టలు వేసుకునేవారు కదా, ఇది చూసారా, ఇది ఇది కూడా అలాగే ఉంచుకుంది మా అమ్మ.
కానీ ఉన్న దాంట్లో అయితే శుభ్రంగా పెట్టుకుంటుంది అమ్మ అయితే కనుక, నీట్గా ఉంచుకుంటుంది, గలీజీగా అయితే ఉంచుకోదు. సంవత్సరంకి ఒకసారి మెత్తుకొని సున్నాలు వేసుకుంటుంది. గో మట్టి గోడలు కదా, ఊడికిన రాలిపోతాయి, దాని మూలంగా మెత్తుకొని సున్నాలు వేసుకుని చాలా నీట్గా పెట్టుకుంటుంది అమ్మ అయితే కనుక. ఎలా ఉందండి మా అమ్మ ఇల్లు, నచ్చిందా మీకు? నేను మెయిన్ యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కూడా కారణం మా అమ్మ ఏదైనా నా వంతు నేను సహాయం చేయాలి అనేసి ఒకే ఒక్క ఇది. ఎందుకంటే పెళ్ళైన తర్వాత ఆడపిల్లలు తల్లి సాయం చేయాలి, మొగుడు వాళ్ళ పర్మిషను వాళ్ళ ఇది ఉండాలి కదా. మేము ఆయన కూడా వద్దన్నారు, కాకపోతే మాకు అంత స్తోమత లేదు, ఉన్న దాంట్లో మేము ఏదో అలా వెళ్ళిపోతుంది తప్ప ఇందులో ఏదైనా వస్తే మా అమ్మకి ఏదైనా కొంచెం సాయం చేద్దామని ఒకే ఒక్క హోప్తోని నేను స్టార్ట్ చేశాను ఇది. మాకు మా అమ్మ ఇంటికి రెండు ఈదులు అవతలేండి, అందుకే నేను నైటీలో వచ్చేసాను. ఇక్కడ కూడా నైటీలో వచ్చేసింది అంటే మీరు చాలామంది అనుకోవచ్చు, తప్పుగా అనుకోవద్దు, దగ్గరే దాని మూలంగా వచ్చేసాను. ఇలాగ బయట కూడా ఇలా పైన చూసారా, ఈ మట్టి రాలిపోద్ది పాపం బరకాలు ఇలా కట్టుకొని ఇలాగే ఉంటుంది. గట్టిగా వర్షం పడ్డదంటే ఎక్కడ ఇల్లు పడిపోద్దని భయం కూడా వేసేస్తుంది ఒక్కొక్కసారి అయితే కనుక. అలాగే ఉంది ముప్పై ఏళ్ళ నుంచి తాటేకి ఇంట్లో మట్టి గోడల మధ్య మా అమ్మ ఉంటుంది అలాగే తప్ప ఎక్కడికి ఎవరింటికి రాదు, రమ్మన్నా రాదు, ఈ ఇంట్లోనే ఉంటుంది. బయట కూడా ఒకసారి చూడండి, గట్టిగా వచ్చింది.